జై శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము వారి ప్రతి గురువు దగ్గర ఆశాచ్యు దగ్గర పంతులు గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటాయి అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాడిబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాటిబిలిటీ ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదురు దానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటికి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్టయితే గనక అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి ఈ ఋషభ రాశి వారికి కుజునికి సంబంధించినటువంటి దోషం ఎలా ఉండబోతుంది అంటే అసలు కుజుడు జాతకంలో ఎక్కడ ఉండటం వలన ఏం జరుగుతుంది అనే దాని గురించి మనం ఆలోచించినట్టయితే కనుక మీరందరికీ తెలుసు ఇది కామన్ గా వృషభ రాశి వారికి అయితే ఖచ్చితంగా వారికి దైవ జ్ఞానంలో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వారికి తెలిసే ఉంటుంది స్వస్థానం రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు ఈ స్థానాల్లో గనక కుజుడు ఉన్నాడు అంటే వారికి దోషం ఉంది అని అర్థం ఇది మీకు తెలిసే ఉంటుంది అయితే ఆ కుజుడి దోష నివారణ కోసం కొన్ని పరిహారాలు ఉంటాయి ఉపశయనం మాత్రమే దొరుకుతుంది ఆ పరిహారాల ద్వారా అయితే కుజుడు గనక ఇప్పుడు ప్రజెంట్ గనక కన్యా రాశులు కనిపిస్తున్నారు అది సెప్టెంబర్ పదమూడో తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ పదమూడో తారీఖు తర్వాత తులారాశిలోకి కుజుడు సంచరిస్తారు అప్పటి వరకు కూడా కన్యా రాశిలోనే కుజుడు ఉండడం జరుగుతుంది కాబట్టి కన్యా రాశిలో కుజుడు ఉండడం వలన ఐదో స్థానం అవుతుంది ఋషభ రాశికి ఈ ఋషభ రాశికి ఐదో స్థానం కావడం వలన అందులో గురు బలం కూడా కొంచెం తక్కువగా ఉండడం వలన ఎందుకంటే రెండో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి బలం ఉండదు మూడో స్థానంలో ఉంటే గురుజుడు గురువు వేరు రెండో స్థానంలో ఉండేటువంటి గురువు వేరు అందులోను మీనరాశి ఆ మిథున రాశిలో గురువు ఉన్నాడు అంటే పెద్దగా మీకు బలం ఉండదు అందుకని మీకు అంటే గురువు బలం లేకపోయినా చదువుకోవటం ఎగ్జామ్స్ రాయటం ఇవన్నీ బాగానే ఉంటాయి కానీ కుజుడు మీద ఆధ్వర్యంగా అయితే చేయలేడు అందుకని చెప్పేసి అని కుజుడు ఐదో స్థానంలో ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి నష్టం జరుగుతుంది అనే దాని గురించి కొంచెం వివరణ చేద్దాం అయితే ఐదో స్థానంలో కుజుడు ఉండడం వల్ల మీరు ఎవరైనా అమ్మాయి వల్ల అబ్బాయి వల్ల మోసపోవడం జరుగుతుంది అంటే ఎఫెడ్స్ పెట్టుకోవడం దాంట్లో మీకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు అన్ని రకాల ఆరోగ్య సమస్య కూడా మీకు వచ్చేటువంటిది అయితే కనిపిస్తుంది తర్వాత మాటలు నమ్మించి మోసం చేసేటువంటి పర్సన్స్ మీ చుట్టూతా ఉంటారు అదొకటి మోసం రెండోది మూడోది ఇంకా వ్యాపారంలో నష్టం జరగడం అయితే దీంట్లో లాభం కూడా ఉంది ఎందుకంటే మార్కెటింగ్ చేసేవారు రియల్ ఎస్టేట్ రంగాల వారు ఋషభ రాశి ఎవరైనా ఉన్నారా ఖచ్చితంగా వారు అభివృద్ధి అయ్యేలాగా ఉంది కంటి మంచి మంచి కాంట్రాక్ట్స్ వస్తాయి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేటువంటి కాంట్రాక్ట్స్ రోడ్ కాంట్రాక్ట్స్ సివిల్ కాంట్రాక్ట్స్ కూడా మీకు వచ్చేలా ఉన్నాయి ఒక ఆర్కిటెక్చర్ చేసే వారికి అయితే అద్భుతంగా ఉంటుంది ఎందుకంటే కూడా సెప్టెంబర్ పదమూడో తారీఖు వరకు ఇక్కడ కుజుడు కన్యా రాశిలో ఉంటాడు ఆ తర్వాత తులారాశికి వస్తాడు తులారాశికి కుజుడు వచ్చినా కూడా ఋషభ రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది కాబట్టి ఈ యొక్క ఋషభ రాశి వారికి అయితే గనక కుజుడు ఒక మేర మానే ఉంటాడు అనుకోవచ్చు కాకపోతే మన షారోని కూడా మనం నమ్మకూడదు పక్కన వ్యక్తిని నమ్మకూడదు మీకు తెలిసిన విద్యలో మీకు తెలిసినటువంటి రంగంలో మాత్రమే మీరు అడుగు వేయండి సుసంపన్నంగా జీవితం కొనసాగించవచ్చు అయితే ఈ ఒక కుజుని దోషం మరింత ఉంది దీంతో పాటు రాహు కేతు దోషం కానీ కాలసర్ప దోషం నాగదోషాలు కానీ ఉన్నాయా అయితే గనక ఈ కుజుడు కొంచెం బాధించేలా ఉంటాడు ఎందుకంటే స్ట్రెస్ ఫీల్ అవుతాడు ఆరోగ్యంగా ఉంటుంది ఒక దగ్గర కూర్చో ఇవన్నీ ఉంటాయన్నమాట ఈ సింటమ్స్ కానీ మీకు ఉన్నాయంటే మీకు ఖచ్చితంగా వేరే ఏదో దోషం ఉందని అర్థం ఇవన్నీ కూడా పటాపంచలేందుకు మనం ఇచ్చేటువంటి రెమెడీస్ చేసుకున్నట్టయితే కుజుని ఒకటి వల్ల కాదు ఈ కుజ దోషంతో పాటు మీకు ఏదైనా ఇంకా కాలసర్ప దోషం నాగదోషం కుజదోషం ఇలాంటివన్నీ కూడా కొంచెం మేర మీకు ప్రశాంతత కలిగేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క పరిహారాలు అయితే మీకోసం అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజునికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోభంగా బహువేదంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టమంతులు అవచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామం లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామం పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాల సర్ప దోషం నాగదోషం కుజు దోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీక శాపం పూర్వీకు దోషం అలాంటి శుక్ర దోషాలు లాంటివి ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇక్నాటిజం చేతబడి ఇలాంటి బాగాముఖి భానుమతి విద్య లాంటివి జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాలకృష్ణ రోగాలున్నా దిష్టి దోషాలన్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే గనక మీకు ఆ దోషాలను కూడా పంటాపంచలేపోద్ది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలను కూడా పటాపరచలేకపోతాయి దాంతో పాటు నా ఈ యొక్క కుజి దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో గులవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటట్టు రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణుత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీపంలో ఎవ్వరు ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుని ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకొని నాయనా నాకేం తెలియదు నా కుజుడు బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షిణ చేయండి ఓ నమో కుజ ఈశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొకరు మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అంద మనకి పచారి షాపులో పూజ సమగ్ర షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇళ్ళు కట్టుకునేప్పుడు శంకుస్థాపన కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతి నిత్యం కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరీత్య దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు కుజిదోషం సింటమ్స్ ఉన్నాయి అనుకున్న వారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారిడు నీటిలో కాని పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు గసగసాలని సారాలు జరుగుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని మరొక మరొకటేమిటి అలానే ఈ బాధిస్తుందన్న వారు ఏ పనులు ముందుకు వెళ్ళలే వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవి అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీకేయ కార్తీకే దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి గాని కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడుకున్న ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే గనక మీకు కుజుని సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ యొక్క అదృశ్యం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచి వేసి మీకు అంతా దోషం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చేసి ఈ రాష్ట్ర వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టయితే కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓళ్ళలో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజుల్లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు గాని ఒక వేప చెట్టు గాని లేకుంటే గనక ఒక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు గాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారు ఎలా ఉండాలి అంటే గనుక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటాము నేను ఫైఫైడ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరి హైట్ తప్పటి వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొటనవేలు నుంచి వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలాంటి కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి ధారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్లి అవుతుంది భార్య ఒకరు పెళ్లి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కంద చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్ము మొక్క కానీ బాదం ముక్క గాని ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే రెండు పేస్టు జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లో అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చదవాలి సాయంత్రం ఐదు లోపే ఇలా అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూతో తిరుగుతూ చుట్టూ తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తిలేసి మట్టి ప్రమిదలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం దోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సంబంధించిన సమస్యలు హాస్త సమస్యలు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృష్టవంతులు కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఈ కుటి దోషమే ఒక పట్ట నుంచి మనకు బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ తాగంది ఇంట్లో అయితే ప్రశాంతం అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మూతలు అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకిలిపోతున్నారు అక్క ఏంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రబాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు దోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ అని ఎవరై బాధపడుతున్నారా మీ అందరికీ కూడా మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు చెప్పారు చెప్పగదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన ప్ర భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇది నాగమణి సారీ అండి ఇది గుర్రమనారీ గుర్ర అంటది ఇది అందరికి తెలిసిందే నార ఇది గుర్రంని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి అమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చెప్పులా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడ ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి పెట్టితే సింహ ద్వారా లోపల వైపున బయట వైపునా ఈ నాడాన్ని కనుక ఇట్లా లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాలసర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా శత్రు బాధ ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామిడి ఈ మధ్యన ఎక్కువ అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా వల్ల మనకు ఇబ్బంది కలుగుతా ఉంటది ఆ రెండు కూడా మన గడప దొట్టకు తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసి ఈ గుర్రపునాళ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతటి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంపాదించవచ్చు అలానే గుర్రపు పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయ